హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ కర్రీ అండి మా ఇంట్లో అయితే పాలకూర ఎగ్ కర్రీ అండి. పాలక్ ఎగ్ కర్రీ అండి. అంటే పాలకూరలో ఎగ్ వేసి చేస్తాను, చాలా బాగుంటుంది. మా ఇంట్లో పిల్లలకు చాలా ఇష్టము. ఈరోజు ఎలా చేస్తాననేది మీతో కూడా షేర్ చేసుకుందాం అనేసి వీడియో అయితే పెడుతున్నాను. ఇక్కడ పాలకూర కట్ చేసి పెట్టేశాను, ఉల్లిపాయలు, ఇక్కడ పాలకూర సరిపడినంత 3 గుడ్లు అయితే తీసుకున్నాను. రండి చూసేయండి ఎలా చేస్తున్నాను అనేది. స్టవ్ అయితే వెలిగించేసాను, కడాయి పెట్టేశానండి. కడాయి వేడయిన తర్వాత 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేయాలి. చాలా సింపుల్ ప్రాసెస్, ఈజీగా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. పాలకూర తినని వాళ్ళకు ఇలా ఎగ్స్ వేసి పెట్టామంటే ఖచ్చితంగా కూర ఏం కూర అని అడగకుండా తినేస్తారండి. ఇక్కడ కడాయిలో అయితే 2 స్పూన్స్ ఆయిల్ వేసాను. అలాగే ఇందులో మనం ఎక్కువగా ఏం తాలింపులు వేయాల్సిన అవసరం లేదండి. ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా, డైరెక్ట్గా ఉల్లిపాయలు వేసేసేయాలి. చాలా సింపుల్గా అయితే 5 నిమిషాల్లో కర్రీ అవుతుంది. ఉల్లిపాయలు కట్ చేసి ఒకటే ఉల్లిపాయ తీసుకున్నాను, ఈ విధంగా అయితే కట్ చేసి వేసేసాను. కొద్దిగా ఫ్రై చేసుకుందాము. అలాగే మన ఛానల్ని కొత్త వారు చూస్తే వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయడం వల్ల వీడియో ఎలా ఉందనేది నాకు తెలుస్తుంది ఫ్రెండ్స్. నేను చేసుకునే వంటలు డైలీ బ్లాగ్స్ అయితే మన ఛానల్లో వస్తూ ఉంటాయి, చూడండి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఉల్లిపాయలు వేసాం కదా, కొద్దిగా ఫ్రై చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇలా కొద్ది కలర్ చేంజ్ అవ్వాలండి, కలుపుతూ ఉండాలి. చాలా బాగుంటుంది చపాతీ రోటీలోకి ఈ కర్రీ అయితే, రైస్లో కూడా బాగుంటుంది. మా పిల్లలు తినరు పాలకూర కాబట్టి నేను ఈ విధంగా చేస్తాను. ఇక్కడైతే కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాము ఉల్లిపాయలు. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా పాలకూర, ఇక పాలకూరనైతే ఇందులో వేసేద్దాము. ఈ మొత్తం మీద ఇదంతా వేస్తే కొద్దిగా అవుతుందండి కర్రీ. ఆకుకూరలు ఎక్కువ మొత్తంలో మనం వండుకుంటే చాలా కొద్దిగా అవుతుంది కూర అయితే. చూడండి, నేను మొత్తం వేసేసాను. వేసిన తర్వాత ఇందులో పసుపు వేయాలి, చిటికెడు పసుపు. అలాగే కారపొడి అండి, కర్రీకి సరిపడినంత కారపొడి వేస్తున్నాను. ఇక్కడైతే 2 స్పూన్లు అయితే కారం పొడి వేసాను. వేసేసిన తర్వాత సాల్ట్ కూడా రుచికి సరిపడినంత, అంటే కర్రీకి సరిపడినంత సాల్ట్ వేయాలి. 2 స్పూన్స్ వేసాను. మగ్గిన తర్వాత కొద్దిగా అవుతుంది కాబట్టి నేనైతే కొద్దిగా చూసుకునే వేసానండి, కొద్దిగా వేసాను. ఇప్పుడు మొత్తం కలిపేసి మూత పెట్టేద్దాము. ఈ విధంగా అయితే మొత్తం కలిపేసి మూత పెట్టేద్దాము. ఇలా 2 నిమిషాలు ఉడికిన తర్వాత వాటర్ చూద్దామండి. చూడండి ఎలా వచ్చేసాయో, పాలకూరలో ఉన్న వాటర్ అంతా ఇలా వచ్చేసాయి. అయితే పాలకూరలో ఉన్న వాటర్ అంతా మొత్తం పోవాలండి. వాటర్ లేకుండా కొద్దిగా డ్రై అవ్వాలి, అప్పుడే మనము ఎగ్స్ వేసుకోవచ్చు. ఇందులో అన్నీ వేసాం కాబట్టి వాటర్ పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఇలా కలుపుతూ ఉండాలి, మూత అయితే పెట్టొద్దు, వాటర్ అంతా వెళ్ళిపోతుంది. చూడండి, ఇలా కలుపుతూ ఉంటే వాటర్ కొద్ది కొద్దిగా వెళ్ళిపోతుంది. ఈ విధంగా అయితే పాలకూర ఉడికిపోతుంది.
ఇలా ఉడికిన తర్వాత నేనేం చేస్తున్నానంటే ఇక్కడ 3 ఎగ్స్ తీసుకున్నాను కాబట్టి 3 ఎగ్స్ని ఇలా చిన్న చిన్నగా బౌల్లో అయితే పలగొట్టి పెట్టేశాను. తొందరగా వేయడానికి వస్తుంది. ఒక చేతిలో ఫోన్ ఉంది కాబట్టి నేను ఈ విధంగా వేసాను, లేదంటే డైరెక్ట్గా పలగొట్టి వేసేసేదాన్ని. ఇక్కడ ఒక సైడ్ ఒక్కొక్కటి ఒక్కొక్క సైడ్ వేస్తున్నానండి. అలాగే ఇంకో బౌల్లో కూడా ఇంకో సైడ్ వేద్దాము. మనకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చండి. ఇక్కడైతే ఈ కర్రీకి 3 ఎగ్స్ సరిపోతాయి అనేసి నేను 3 వేస్తున్నాను. మా పిల్లలకు చాలా నచ్చింది, పెద్ద పాపకు చాలా నచ్చిందండి ఈ కర్రీ. ఈ విధంగా వేసేసిన తర్వాత కదిలించకుండా మూత పెట్టేద్దాము. ఇట్లా మూత పెట్టేసిన తర్వాత చూద్దామండి. చూడండి ఎలా ఉడుకుతుందో. ఈ మొత్తం ఉడికిపోతుంది. ఇవి కదిలించకుండా వీటిని తిప్పివేయాలండి. కొద్దిగా ఉడికిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా తిప్పివేయాలి. కొద్దిగా ఉడకాలండి, ఈ ఎగ్స్ అనేది ఉడకాలి. ఇలా తిప్పివేయాలి. ఉడికిన సైడ్ తిప్పేసాను చూసారా. ఈ విధంగా చాలా బాగుంటుందండి పాలకూరలో ఎగ్స్ వేసి చేయడము. తినని పిల్లలకు, పాలకూర తినని వాళ్ళకైతే ఇది ఈజీగా తినేస్తారు. మా పెద్ద పాపకైతే పాలకూర అస్సలు నచ్చదు. ఈ విధంగా చేస్తే తను తినేస్తుంది. చూడండి ఉడికిపోయాయి కాబట్టి ఇప్పుడు తిప్పివేయాలి. ఇంతేనండి. ఈ విధంగా మొత్తం తిప్పేసి ఉడకనివ్వాలి. పచ్చివాసన పోయేంత వరకు ఈ ఎగ్స్ని ఇలా తిప్పివేసేసి ఉడికించాలి. ఇలా మొత్తం ఎక్కువ కదిలించొద్దండి, పగిలిపోతాయి కాబట్టి ఈ విధంగా వేసేసాను. అసలు ఏం కూర అనేది కూడా వాళ్ళకి తెలియకుండా ఉంటుంది ఇలా వేయడం వల్ల. ఇప్పుడు ధనియాల పౌడర్ వేసేసి కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఉడికిపోయాయి కదా ఎగ్స్. ఈ విధంగా అయితే ఒక్కసారి కలిపేసి ధనియాల పౌడర్ కలిసేటట్టుగా కలిపేద్దాము. అంతేనండి. ధనియాల పౌడర్ వేసేసాం కదా, కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేయడమే. చాలా సింపుల్గా పాలక్ ఎగ్ కర్రీ ఇలా రెడీ అయిపోయిందండి. ఓకే అండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు ఎంత బాగా వచ్చిందో. ఇదండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.